Hello అండి, welcome to B R K news. నేను మీ రవి బండారి. అండ్ ఈరోజు మనతో ఉన్నారు అడ్వకేట్ పృథ్వీ గారు. సో ఇంపార్టెంట్ లీగల్ టాపిక్స్ పైన మనతో మాట్లాడడానికి సార్ ఉన్నారు. సార్తో మాట్లాడి సో ఆ ఇంపార్టెంట్ టాపిక్స్ ఏంటి, వాటి చట్టాలు ఏంటి, వాటి గురించి పూర్తి వివరాలు సార్తో మాట్లాడి తెలుసుకుందాం. Hello sir. Sir, ఇప్పుడు బేసిక్గా డివోర్స్ తర్వాత భార్య సంపాదిస్తుంది, భర్త సంపాదిస్తుంది. సో భార్య సంపాదిస్తున్నప్పటికీ హస్బెండ్ అన్న పర్సన్ వైఫ్కి భరణం అనేది ఖచ్చితంగా ఇవ్వాలా, ఇవ్వాల్సిందేనా సార్?
ఇప్పుడు మనకి భరణము అనేసరికి సెటిల్మెంట్ ఫర్ ఎవర్. ఇంకా ఆడవాళ్ళకి ఇంకా నేను సెటిల్ చేసేసాము, ఇది మీకు అని చెప్పేసి.
Okay sir.
అక్కడ మళ్ళీ ఆడవాళ్ళు డిపెండెంట్ అయినటువంటి ఆడవాళ్ళకి డైవర్స్ ఇస్తేనే భరణం, ఇండిపెండెంట్ ఆడవాళ్ళకి భరణాలు ఉండవు.
ఓకే. ఓహో, అవసరం లేదు. ఓకే.
భరణం మళ్ళీ క్యాల్కులేట్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే ఈ వాళ్ళకి ఇచ్చిన కట్న కానుకలు, పెళ్ళికి అయినటువంటి ఖర్చు, ఇదంతా కూడా ఫర్ ఎవర్ సెటిల్మెంట్.
ఓకే.
ఆ సెటిల్మెంట్ చేసేటప్పుడు ఏంటంటే వాళ్ళు ఏదైతే నిరూపించుకోగలిగారో, నాకు పెళ్ళికి ఎంత అయింది, పలానా షామియానాకి ఎంత అయింది, పలానా హాల్ బుకింగ్ ఎంత అయింది, వాడు ఈవెంట్ మేనేజర్కి ఎంత అయింది అని ఒక బిల్ ఏదైనా ఇవ్వగలిగితే, నాకు గోల్డ్ ఎంత పెట్టాము, గోల్డ్ వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయింది, ఆ గోల్డ్కి ఎంత ఖర్చు అయింది, ఇగో ఇది బిల్, ఇది కట్నం అనేది ఎక్స్చేంజ్ జరిగితే అవంతా తిరిగి ఇచ్చేటప్పుడు భరణంలో కలుపుతారు.
Okay sir.
ఒకవేళ ఇదేమీ నడవలేదు, నడవనప్పుడు ఏమవుతుందంటే ఆ అమ్మాయి ఇండిపెండెంట్గా జాబ్ చేసుకుంటుంది, చేయక్కర్లేదు అంటే వాళ్ళకి ఆడవాళ్ళకి జనరల్గా భరణం అయితే ఇవ్వరు. కాదు, పిల్లలు ఉన్నారు, పిల్లల్ని సెటిల్మెంట్ ఆఫ్ చిల్డ్రన్ ఎక్కడ ఉంచుతున్నారు?
Yes.
తల్లి దగ్గర ఉంచుతున్నారా, తండ్రి దగ్గర ఉంచుతున్నారా? తల్లి దగ్గర ఉంచితే మాత్రం తల్లికి ఆ పాపకు సంబంధించినటువంటి స్కూల్ ఖర్చులు కానీ, ఆ పాపకు సంబంధించినటువంటి డైలీ ఎక్స్పెండిచర్ ఎంత అవుతుందని చెప్పి దానిలో ఆవిడికి సగం పార్ట్ ఎంప్లాయ్ అయితే
ఓకే.
సగం కట్ చేసి ఆయనకి సగం పార్ట్ ఇస్తారు. ఎందుకంటే వీళ్ళు విడిపోయారు కానీ పిల్లలు విడిపోలేదుగా.
Yes sir. Yes.
పిల్లలు అన్న వాళ్ళు ఇద్దరికి సంబంధించిన వ్యక్తులు, పిల్లల విడాకులు లేవు, ఇంకా విడాకులు లేవు కాబట్టి నా నేను I'm declaring you you are not my father, I'm declaring you you are not my mother అన్న ప్రసక్తి లేదు కదా.
Okay.
ఇక్కడే కాదు, ఏ దేశంలో లేదు. అందుకే నేను ఏం చేస్తానంటే ఆ పుట్టిన వాళ్ళకి పద్దెనిమిది సంవత్సరాల వరకు జరిగేటువంటి ఖర్చులు, అయ్యే ఖర్చులు అన్నది ఎంత ఇస్తే బెటరు అన్నది కోర్టు ఒక వాళ్ళ ఈక్వేషన్లో ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ గ్రౌండ్స్ ఏదైనా ఉంటే హెల్త్ గ్రౌండ్స్ కానీ, లేకపోతే వాళ్ళకి రెసిడెన్షియల్కి సంబంధించింది ఒక నిర్ణయం తీసుకుని దాన్ని అయితే ఇస్తారు.
ఓకే.
అదే అమ్మాయి కనుక సంపాదించకపోతే మాత్రం దానిని అతని యొక్క సంపాదన తీసుకుని దానిలో ఒక థర్టీ పర్సెంట్ని లాంగిటివ్గా తీసుకుని, అంటే థర్టీ పర్సెంట్ ఫర్ ఎగ్జాంపుల్ లక్ష రూపాయలు సంపాదిస్తున్నాడు అనుకుందాం, ముప్పై వేలు తీసుకుని ఆ ముప్పై వేలు ఫర్దర్గా ఎంత మీన్ పర్ పర్ యానం ఎంత అవుతుందో, Three lakhs అవుతుంది.
Yes sir.
త్రీ ల్యాక్స్కి ఒక టెన్ ఇయర్స్ క్యాల్కులేట్ చేసుకుని లేదా ఒక ట్వంటీ ఇయర్స్ క్యాల్కులేట్ చేసుకుని ఎంత అవుతుందో చూసుకుని ఆ అమౌంట్ అమ్మాయికి ఇవ్వాలి అని నిర్ణయం తీసుకుంటారు. అంటే Pay చేసే కెపాసిటీలో ఉండాలి.
Okay.
నేను కోటి రూపాయలు అనౌన్స్ చేస్తానంటే ఇదేమి అసలు పే చేయలేని అమౌంట్ ఎప్పుడు కోర్టు లెక్కేదు. అందుకే కూడా జాగ్రత్తగా డైవర్స్ పిటిషన్స్లో భరణం డిసైడ్ చేసేటప్పుడు డైవర్స్ వద్దు అనుకునేటువంటి హస్బెండ్ ఉన్నా లేకపోతే డైవర్స్ కావాలనుకునే హస్బెండ్ ఉన్నా సరే తన ఎకనామికల్ కెపాసిటీస్ని ఖచ్చితంగా రాయాలి. నేను ఒకవేళ రేపొద్దున డైవర్స్ ఇస్తే నేను ఇంత భరణం ఇచ్చుకోలేను అనేది పోర్ట్రే చేసుకోవాలి, చూపించాలి. నేను చిన్న ఉద్యోగం చేస్తున్నాను. చాలామంది ఏం చేస్తారంటే నాకు పెద్దగా స్థితిగతులు లేవు అని చెప్తారు. పాన్ కార్డు ఓపెన్ చేస్తే వాళ్ళకి పడుతున్నటువంటి అకౌంట్స్ కనపడతా ఉంటాయి.
Yes sir.
అప్పుడు ఏం చేస్తాం, వంద రూపాయలు వస్తున్నాయంటే వెయ్యి రూపాయలు ఖచ్చితంగా వస్తుంది, వంద రూపాయలు చూపిస్తున్నాడేమో కోర్టుకి అంటే నిజంతో ముందుకెళ్తే court will certainly help the either spouse, ఇద్దరికి హెల్ప్ చేస్తుంది.
Okay sir. అంటే బేసిక్గా ఈ మధ్యలో చూస్తున్నాం సార్, బేసిక్గా భరణం కోసం అమ్మాయిలు రిచ్ పర్సన్ని మ్యారేజ్ చేసుకొని డివోర్స్ తీసుకొని తర్వాత భరణం అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ మధ్యలో రీసెంట్గా చూసినప్పుడు క్రికెటర్ హార్దిక్ పాండ్యా కానీ చహల్ కానీ వాళ్ళ లైఫ్ విషయంలో కూడా ఇదే జరిగింది. మ్యారేజ్ విషయంలో వాళ్ళు కలిసినంత వరకు బాగున్నారు, తర్వాత వాళ్ళకి ప్రాబ్లమ్స్ వచ్చింది, డివోర్స్ తీసుకున్న తర్వాత హస్బెండ్ నుంచి భరణం ఎక్స్పెక్ట్ అంటే ఎక్స్పెక్ట్ చేశారనమాట. సో అంటే అమ్మాయిలు ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు భరణం కోసమే వాళ్ళు చట్టాలను మిస్యూజ్ చేసుకుంటున్నారని చెప్పేసి అంటే మీరు ఏమంటారు సార్?
హార్దిక్ పాండ్యా విషయానికి వచ్చేసరికి నేను అనుకుంటుంది భరణం దగ్గర కాదు గొడవ అతనికి, Court negligence upon him.
okay.
అతను చాలా క్లియర్గా రాశాడు అది.
ఆహా! ఓకే.
కోర్టు నన్ను అవమానకరంగా మాట్లాడింది, డబ్బు కావస్తే నేను ఇస్తాను, అమౌంట్ ఇవ్వటానికి నాకు ఏ ఇబ్బంది కాదు, నేను ఇచ్చేవాడిని, కాకపోతే నన్ను ఇవ్వు, నేను నిన్ను ఇవ్వలేనంత అడిగింది, నా మాట వినలేదు, నా మాట చెల్లుబాటు కాలేదు, తను తను చెప్పింది అది.
ఓకే. హుహుహు. ఓకే. ఓకే.
ఫైనాలిటీ వరకు వెయిట్ చేయలేదు. హార్దిక్ పాండ్యా ఏంటంటే ఫైనాలిటీ, ఇది కోర్టు కాకపోతే అప్పీల్ కోర్టు ఉంటుంది, అప్పీల్ కాకపోతే దానిపైన ఇంకో అప్పీల్ కోర్టు ఉంటుంది.
హ్మ్.
అంతేగాని నీకు కట్టలేని అమౌంట్ ఎప్పుడు కోర్టు కట్టమని చెప్తావు. థర్టీ పర్సెంట్ ఆఫ్ రేషియోను ఫార్టీ పర్సెంట్ ఆఫ్ రేషియోను నువ్వు వాడుకోవచ్చు. నీకు ఒక జీతం వస్తుంది, లక్ష రూపాయలు వస్తుంది, thirty percent you can utilize for yourself.
ఓకే.
నీకు తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళకి పెట్టుకోవాలి, నీకు అవసరాలు ఉంటాయి, నువ్వు చెప్పుకోవాలి.
హ్మ్.
ఇవన్నీ అవసరాలు చెప్పుకుంటే భరణం స్టేజెస్ అనేది తగ్గిస్తుంది.
ఓకే.
ఒకటి రవి, నాకు భార్య వద్దు
సార్. హ్మ్.
అన్నాడు అనుకోండి, భార్య వద్దు అన్నప్పుడు వద్దు బయటికి పంపించేస్తానంటే అమౌంట్ ఏదో కొంచెం ఇవ్వాలిగా.
ఇవ్వాలి. ఓకే.
నీ భార్య వద్దు డబ్బు ఇవ్వలేను అన్నది కోర్టు న్యాయం చేయలేదుగా.
ఓకే. హుహుహు. ఓకే.
నాకు భార్య వద్దు, సరే ఇంత ఇవ్వగలను, ఇంత ఇవ్వలేను, అంత సరే, నువ్వు భార్య వద్దన్నావు, నువ్వు పది లక్షలు కట్టమంటే నేను పది లక్షలు కట్టలేనండి, నేను ఐదు లక్షలే కడతానంటే, లేదు పది లక్షలు కట్టమంటే నువ్వు నీకు నువ్వు నీకు నీ కేసు సరిగ్గా ఎకనామికల్ స్ట్రేచర్ అనేది సరిగ్గా ప్రజెంట్ చేయలేదు అంటాను నేను.
హ్మ్. ఓకే.
ఆ ప్రజెంట్ చేసే విధంగా నీ కేసు ఫైల్ అవ్వలేదు అంటాను.
ఓకే.
కరెక్ట్గా ఫైల్ అయితే, కరెక్ట్గా చెప్పగలిగితే నేను ఇవ్వలేనండి, నేను ఇచ్చే పరిస్థితులు లేను, ఇది నా పరిస్థితి అంటే ఖచ్చితంగా కోర్టు చూస్తుంది.
ఓకే. అంటే రీసెంట్‌గా మనం చూస్తే సార్, ఇదే ఇలాంటి కేసే బెంగుళూరులో ఒక పర్సను అంటే కోర్టు నేను చెప్పేది వినలేదు. నేను భరించలేనంత భరణాన్ని వైఫ్‌కి ఇవ్వమన్నారని చెప్పేసి ఆయన సూసైడ్ చేసుకొని చనిపోయాడు. భార్య చేసిన మిస్టేక్స్ ఏంటి? ఆ భార్య చెప్ప అంటే చెప్తే వినకూడని పనులు చేసేసి అండ్ కోర్టు కూడా నేను చెప్పింది వినకుండా, పూర్తిగా వినకుండా నాకిట్లా అన్యాయం చేసిందని చెప్పేసి ఆ పర్సన్ చెప్పేసి చనిపోయాడు. సో, దీని గురించి ఏం చెప్తారు?
అపీల్ అపీల్ ఉంది.
ఓకే. హ్మ్.
నీకు ఒక కోర్టులో ఎండింగ్ ఏం కాదు.
ఓకే.
ఒకటి there is a sense, అసలు సెన్స్లెస్గా వాడు నిర్ణయం తీసుకున్నారని నేను అంటలేదు, కానీ
హ్మ్.
అన్ని రకాలుగా ప్రజెంట్ చేయటంలో ఎక్కడో లోపం జరిగిందేమో అనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
అంటే నాకు నా ఎకనామికల్ స్ట్రేచర్ ఇంతే, నేను కట్టగలను అనేది రికార్డు పూర్వకంగా ప్రూవ్ చేయాలి.
హుహుహు.
చాలామంది చేసే పెద్ద తప్పు ఏంటంటే పాన్ కార్డ్ డీటెయిల్స్ ఇవ్వరు.
ఓకే.
పాన్ కార్డ్ ఇవ్వరు, ఫర్దర్గా రిటర్న్స్ డీటెయిల్స్ ఇవ్వరు. నేను నిజంగా సంపాదిస్తే నా రిటర్న్స్లో ఉండాలి కదా, రిటర్న్స్లో ఉన్నాయో లేదో చూసుకోండి అని రిటర్న్స్ ఇచ్చేస్తే అయిపోయాయి.
Yes sir.
There ends the matter.
Okay. Okay.
నీ if at all you are an employee, ప్రతిదీ ఈ రోజున ఈవెన్ అటెండర్ కూడా ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ చేస్తున్నారు కదా, ఇప్పుడు క్యాష్ ఎవరికి ఇవ్వట్లేదు కదా.
చేస్తున్నారు. ఇవ్వరు.
నీ స్టేట్మెంట్ ఇచ్చేసి నేను ఇంతే, దీనిలో అయ్యే ఖర్చులు నాకు ఇవి, మా తల్లిదండ్రులు చూసుకోవాలా, ఓల్డ్ ఏజ్ పేరెంట్స్ వాళ్ళకి అయ్యేటువంటి హాస్పిటల్ ఖర్చులు ఇవి, నాకు ఉండేటువంటి మిగతా ఆబ్లిగేషన్స్ ఉన్నాయి, ఈ ఆబ్లిగేషన్స్ ఇవి, నేను మా సిస్టర్ మ్యారేజ్ చేసుకోవాలా, నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయి.
హ్మ్. హ్మ్. ఓకే.
సప్రెస్ చేసి నాకు ఏది లేదు అని ప్రూఫ్ లేకుండా నువ్వు నుంచుంటా అంటే కోర్ట్ కెనాట్ హెల్ప్ you.
హుహుహు.
రవి, ప్రతి సిటిజన్ని బ్యాంక్ అకౌంట్ తీసుకోమని గవర్నమెంట్ ఎందుకు చెప్తుంది?
ఓకే.
చెప్తుందా లేదా?
చెప్తుంది. యెస్ సార్.
ప్రతి సిటిజన్ బ్యాంక్ అకౌంట్ తీసుకోండి, బ్యాంక్ అకౌంట్ మీరు పెట్టుకోండి.
బ్యాంక్ అకౌంట్ తీసుకోండి. పాన్ కార్డ్ ఖచ్చితంగా ఇంపార్టెంట్. Yes sir.
ప్రతి సిటిజన్ని పాన్ కార్డ్కి ఎంకరేజ్ చేస్తుంది, తీసుకోమంటలే కానీ ప్రతి వాడికి పాన్ కార్డ్, ఎక్కడికి వెళ్ళినా పాన్ కార్డ్ రెగ్యులేషన్ చెప్తుంది.
అవును. హ్మ్.
ఈ రెండు దేనికోసం? ఫర్దర్గా ఈ కరెన్సీ నోట్స్ని తగ్గించుకోవాలని, వాడకం తగ్గించుకోవాలని, మన ఇండియన్ టెండెన్సీ ఆ డబ్బులు ఇట్లా చూస్తా ఆనందపడేటువంటి Maintain చేయకుండా దానిని ఎంతవరకు నువ్వు నిర్మూలించుకోగలవు అనేది దానికోసం పెట్టారు.
ఓకే. బ్లాక్ మనీని yes. Yes sir. Yes sir.
ట్రాన్స్పరెన్సీగా కోర్టుకు చెప్తే court will definitely hear it. నేను అనుకుంటా దానిలో ఎక్కడో లోపం జరిగింది, చెప్పటంలో లోపం జరిగింది.
హ్మ్. Yes sir.
ఒకవేళ నిజంగా లోపం జరిగింది నీకు అనిపిస్తే అప్పీల్కి వెళ్ళండి.
Court will definitely settle it.
హ్మ్.
అనేకమైన జడ్జిమెంట్స్ ఉన్నాయి, అందరికీ ఎక్కువ ఇచ్చేసాము. ఈ మధ్యన అయితే సుప్రీంకోర్టులో కానీ డిఫరెంట్ హైకోర్ట్స్లో కానీ చాలా స్పెసిఫిక్గా ఆడవాళ్ళు ఇచ్చేటప్పుడు మగవాళ్ళ యొక్క స్ట్రేచర్ చూసి ఇవ్వండి, మగవాళ్ళ సంపాదన ఎంతో దాన్ని బట్టి ఇవ్వండి, కానీ ఇష్టం వచ్చినట్టు ఇవ్వద్దు అని చాలా జడ్జిమెంట్స్ వచ్చినాయి.
హ్మ్.
అంతేగాని అతను లక్ష రూపాయలు సంపాదిస్తున్నాడు పది లక్షలు ఇవ్వమని ఎక్కడ రాలా.
ఓకే.
దానిని రిస్ట్రిక్ట్ చేసింది. ఉపయోగించుకుంటంలో ఎక్కడో లోపం జరిగిందేమో అని నా అభిప్రాయం.
సో, రీఅప్పీల్ చేసుకోవడం విషయంలో ఆయన ఆవేశపడ్డాడు. అంటే చేసుకోకుండా ఆవేశపడ్డాడని చెప్పేసి చెప్తారు.
అది కూడా అనలేను నేను.
ఓకే.
రీఅపీల్ సబ్మిట్ చేయటంలో, తన ఎవిడెన్సెస్ సబ్మిట్ చేయటంలో ఎక్కడో మిస్టేక్ జరిగిందేమో, అది జరగటం వల్ల ఆ కోర్ట్ డిసిషన్ తనకి వ్యతిరేకం.
ఓకే. హ్మ్.
ఇప్పుడు పోలీసు వాడు నన్ను పిలిచాడు రవి, పోలీస్ స్టేషన్ నుంచి నాకు కవర్ వచ్చింది.
హ్మ్. యెస్.
నేను సూసైడ్ చేసుకోగలనా?
హ్మ్. హ్మ్. యెస్.
నేను వెళ్ళాలి కదా ఒకసారి, ఎందుకు పిలిచారు, వెళ్ళాలి కదా.
వెళ్ళాలి.
పోలీస్ స్టేషన్ నుంచి వచ్చింది అని చాలామంది భయపడతారు, ఏ వచ్చింది ఏమో, ఎందుకు వచ్చింది, తప్పించుకుంటానికో లేకపోతే పారిపోవటానికో నేను లేనని చెప్పడానికో.
Yes sir.
అసలు నువ్వు అక్కడికి వెళ్తే కదా తెలిసేది నీకు అసలు.
Yes sir.
అట్లాగే చట్టం నుంచి ఒక ఆర్డర్ వచ్చింది, దాన్ని నువ్వు స్టడీ చేయొచ్చు, ఇట్లా కాదు అని మళ్ళీ రీసబ్మిటింగ్ చేయటానికి అపీల్ కోర్ట్స్ ఉన్నాయి నీకు.
హ్మ్. ఓకే.
అప్లైన్ కోర్ట్స్ ఎందుకు ఉన్నాయి?
హుహుహు.
దానిపై జిల్లా కోర్ట్స్, పైన హైకోర్ట్స్ ఎందుకు ఇచ్చారు? నీకు నిజంగా అన్యాయం జరిగితే నువ్వు వీళ్ళు ప్రజెంట్ చేసుకో కేసు, లేదంటే అప్పుడు అన్నీ చెప్పలేదండి మళ్ళీ రిమిట్ చేయ కిందకి చేసి మళ్ళీ ఇన్వెస్ట్ మళ్ళీ కేసుని మళ్ళీ పునఃప్రారంభించమని అడుగు.
ఓకే. ఓకే.
అనేకమైన మెథడాలజీస్ ఉన్నాయి రవి.
హ్మ్.
ఒకదానితో సాటిస్ఫై అయిపోయి ఆగిపోతాం అనేది ఆ కేసులో నేర్చుకో. నాకైతే పర్సనల్ ఒపీనియన్ అనమాట. ఎక్కడో లీగల్గా జరగ జరగాల్సిన న్యాయం జరగలేదేమో, అందుకని.
Yes sir. Yes sir. Yeah! Thank you sir. చాలా డీటెయిల్‌గా అంటే చాలా డీటెయిల్‌గా చెప్పారు.
Thank you.
అంటే ఈ మధ్యలో ఆహ్, మీరు చెప్పినట్టుగా ఎవరు చేయకుండా బేసిక్ పాన్ కార్డ్ డీటెయిల్స్ ఇవ్వకుండా, వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఇన్‌కమ్ ఇన్ఫర్మేషన్ అనేది ప్రాపర్ ఇవ్వకుండా, సో, వాళ్ళు ఏదో ఒక ఆవేశంలో డిసిషన్ తీసుకొని చనిపోతున్నారు. చాలా క్లియర్‌గా చెప్పారు sir.
అడగండి మీరు, అమ్మాయి Pan card కూడా అడగండి, తప్పేం లేదు.
Yes. Yes sir.
Court will definitely give it. ఆ అమ్మాయి దగ్గర డబ్బు ఉంది, నువ్వు నమ్ముతున్న పాన్ కార్డ్ తెప్పించండి, సంపా దాంట్లో వచ్చేస్తాయి, డీటెయిల్స్ వచ్చేస్తాయి.
Yes sir.
Transparency is very much important.
Thank you sir.
Thank you,
Thank you so much. మాకైతే మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. So, thank you sir.
thank you.
So, చూసారు కదండీ! మంచి ఇన్ఫర్మేషన్ అయితే సార్ ఇచ్చారు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్‌కి కాల్ చేసి సార్‌ని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే సార్ మొత్తం క్లియర్ చేసేస్తారు. సో, చూస్తూనే ఉండండి లేటెస్ట్ అప్డేట్ కోసం BRK న్యూస్.